అందరూ కూడా చేతులు జోడించి చక్కగా ప్రార్థన చేస్తూ చెప్పండి. మాంగళ్యం.
కొంచెం జరగండి.
అయ్యా, మీరు కూడా చెప్పాలి, ఇక్కడ ఉన్నవారు కూడా. మాంగళ్యం తంతునా అనేన మమ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవః శరదాం శతం. అమ్మా, రాముల వారు మీ మెడలో సూత్రాన్ని కట్టబోతున్నారు. మామూలుగా మన వివాహాదుల్లో మనం ఏం చెప్పుకుంటాము? మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున, నా యొక్క జీవితం అనేటువంటి ప్రయాణానికి నీవు తోడుగా ఉంటావు. కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఎల్లకాలము నేను మీతో కలిసి ఉందాము, మన ఇద్దరము కలిసి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి సుభగే సాదేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవానుకి, సీతామాతకి. అందరూ అయ్యా, మీరు కూర్చోవాలి.